ఉండేటప్పుడు దాన్ని తీసుకొచ్చి పెడతాను.
హాయ్ అండి, ఈరోజు అయితే నేను చింతకాయ పచ్చడి తాలింపు చేయాలనుకుంటున్నాను. దానికోసం వెల్లుల్లి రోట్లో దంచుకుంటున్నాను. దంచడం అయితే అయిపోయింది. ఇంకా తాలింపు చేద్దాం పదండి.
ఏదో అడ్డొస్తున్నా.
దీనికి నువ్వుల నూనె కానీ లేదంటే పల్లీల నూనె కానీ వేసుకుంటే బాగుంటుంది. నేనైతే పల్లీ ఆయిల్ వేసుకుంటున్నా. చింతకాయ పచ్చడి కొంచెమే తీసుకున్నాను. ఇందులో ఆల్రెడీ మెంతిపిండి కలిపేసుకున్నాను. మెంతిపిండి కలిపి పెట్టుకున్నటువంటి చింతకాయ పచ్చడి ఇది. దీంట్లో మెయిన్గా కావాల్సినవి ముందుగా అయితే మెంతులు వేసుకోవాలి తాలింపులో. మెంతుల వల్ల చింతకాయ పచ్చడి కానీ ఏ పచ్చడి అయినా మెంతులు మెంతు పౌడర్ వేసుకోవడం వల్ల మంచి వాసన ఇంకా ఆరోగ్యం కూడా. మెంతులు కొంచెం కలర్ మారిన తర్వాత వేగిపోయినాయి, కలర్ మారిపోయినాయి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి మంచి శనగలండి. అవి కడిగాను కాబట్టి ముందుగా వేసుకున్నా, తడి ఆరిపోవాలి కదా అందుకోసమని. అవి కొద్దిగా వేగిపోయినాయి. ఇప్పుడు జీలకర్ర ఇంకా ఆవాలు ఆవాలు కొంచెం తాలింపు గింజలు ఎక్కువ వేసుకోవాలి పచ్చళ్ళల్లో. ఇప్పుడు ఎండుమిర్చి గింజలతో సహా గింజలు దులుపుకుని వేసుకోవడం వల్ల గింజలు కూడా చాలా బాగుంటాయి. విడిగా గింజలు తీసుకున్నవి కూడా వేసుకోవచ్చు. నాకు కాయల్లోనే ఎక్కువ గింజలు వచ్చినాయి, అందుకని నేను విడిగా వేసుకోవట్లేదు. శనగల్లో తడి ఆరిపోయింది, వేగిపోయినాయి. మిర్చీలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడు ముందుగా కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేగిపోయింది. ఇప్పుడు నేను ముందుగా రోట్లో దంచిపెట్టు కచ్చపచ్చగా రోట్లో దంచినటువంటి వెల్లుల్లి ముద్ద, ఇవి కచ్చపచ్చగానే దంచుకోవాలి. పచ్చళ్ళు అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. అయితే ఇంగువ పౌడర్ వేసుకున్నా. ఇంకా అయిపోయింది చట్నీ తాలింపు. స్టవ్ కూడా ఆపేసుకున్నా. మొత్తం వేగిపోయినట్టే అన్ని పదార్థాలు, మనం వేసుకున్నటువంటి అన్ని పదార్థాలు. తాలింపు అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకా చట్నీలోకి వంపేసుకోవడమే ఈ తాలింపుని. సూపర్ టేస్ట్గా చాలా బాగుంటుందండి ఈ చింతకాయ పచ్చడి. చిన్నపిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. అప్పుడే అన్నం తినిపిస్తాం కదా, అన్నప్రాసన అయిన వెంటనే ఈ చింతకాయ పచ్చడితోటే పెట్టేవాళ్ళం మేమైతే. మా పిల్లలకి కొద్దిగా చింతకాయ పచ్చడి పెట్టి నెయ్యేసి వేడి వేడి అన్నంలో వేసి పెడితే చాలా ఇష్టంగా తినేవాళ్ళు. మా చూసారు కదా, అయిపోయింది చింతకాయ పచ్చడి తాలింపు. ఇంక ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ చింతకాయ పచ్చడిలో నెయ్యి కన్నా గానుగలో పట్టించినటువంటి పల్లి ఆయిల్ వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూసారు కదా చింతకాయ పచ్చడి ఎలా తాలింపు చేశానో. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ నేను వేసినటువంటి శనగలు చక్కగా నాని పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటాయి. చాలామంది మా సైడ్ అయితే పచ్చి శనగలు కానీ లేదంటే బఠానీలు కానీ వేసుకుంటారు తాలింపులో, అందుకే నేను వేసాను. మా తెలంగాణ స్పెషల్ అండి ఇది. మూకుట్లో తాలింపు చేసిన కదా, అందులో కూడా అన్నం వేసి అటు ఇటు అన్ని తీసాను. తాలింపు గిన్నెలో ఉన్నటువంటి ఆయిల్ ఎందుకు వేస్ట్ చేయడం అని నెయ్యి వేసుకుంటాను. ఇప్పుడు చింతకాయ పచ్చడి వేసుకుందాం. చూడండి, చక్కగా పేలి పుట్నాల్లాగా అయిపోయాయి శనగలు నూనెలో వేగడం వల్ల. మనకు ఎక్కువ కావాలి ఎర్రగా కారంగా అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. చూడండి, చాలా చక్కగా తింటారు పిల్లలైతే. ఈ విధంగా పల్చగా కలిపితే, పిల్లల కోసం అయితే ఈ విధంగా పల్చగా కలుపుకోవాలి, మన కోసం అయితే కొంచెం తిక్కుగా కలుపుకున్నా పర్వాలేదు. చూడండి, ఎండుమిర్చి కూడా ఎంత చక్కగా వేగిపోయిందో. ఇప్పుడు ఈ అన్నం తింటుంటే ఉంటుంది, ఇంకా మనకు ఏ చికెన్ మటన్ కూడా సరిపోదు అన్నట్టు. ఇప్పుడు నేను దీన్ని మా బాబుకి ఇస్తున్నాను, తింటాడు. ఎట్లుందిరా?
బాగుంది.